Hi viewers, ask టాక్స్కి స్వాగతం. నా పేరు Ganesh Kuppala. నేను ఒక motivational speaker and personality development ట్రైనర్ని. ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. అయితే ఈ మధ్యకాలంలో అందరూ జనరల్గా స్టూడెంట్స్ అయినా ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళైనా కానీ జనరల్గా అనుకుంటారు, మనం సక్సెస్ఫుల్ కావాలంటే IQ ఉండాలి, మనకి తెలివితేటలు ఉంటే సరిపోతుంది, ఎక్కువ దాంతో మనం అచీవ్ చేసేయచ్చు అని ఒక ఫీలింగ్లో ఉంటారనమాట. కానీ మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. IQతో పాటుగా అందరికీ EQ కూడా చాలా ఇంపార్టెంట్. EQ ఏంటి అని ఒక క్వశ్చన్ వచ్చిందా మీ అందరికీ? EQ అంటే ఎమోషనల్ కోషంట్ అనమాట, emotional intelligence. ఈ రోజుల్లో IQతో పాటు అంటే ఇంటెలిజెన్స్, రెగ్యులర్ ఇంటెలిజెన్స్ కోషంట్తో పాటు EQను కూడా చాలా ఎక్కువగా అన్ని చోట్ల అన్ని ఆర్గనైజేషన్స్లో ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నారు. Why is it important? అసలు EQ అంటే ఏంటి, emotional intelligence అంటే ఏంటి, అది ఎందుకు ఇంపార్టెంట్, అదొక స్కిల్ సెటా అని మీరు మీ అందరికీ ఇప్పటికే ఒక క్వశ్చన్ వచ్చి ఉండొచ్చు. You're right, it is a skill set, it is to be improved. ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అయిన స్కిల్ సెట్ ఇది. అందరూ నేర్చుకోవాల్సింది, అబ్జర్వ్ చేయాల్సింది, మనలో మనం ఖచ్చితంగా ఒకసారి డీటెయిల్డ్గా అనలైజ్ చేసి నేర్చుకోవాల్సిన స్కిల్ సెట్. ఒకవేళ ఆ స్కిల్ సెట్ కనుక చాలా ఎక్కువగా లేకపోయినట్టయితే మీకు దాన్ని అబ్జర్వ్ చేసి దాన్ని మనం ఎక్కువగా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉందన్నమాట. Emotional intelligence ఏంటి అంటే బేసిక్గా భావోద్వేగాలు, అంటే మనకు వచ్చే ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా ప్రజెంట్ చేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు those days are gone, అంటే మీరు ఒకరే మోనార్క్ లాగా వర్క్ చేసే అలాంటి రోజులు ఇప్పుడు లేవు. ప్రతి ఎన్వైర్న్మెంట్లో ఒక టీమ్ వర్క్ లాగానే ఉంటుందన్నమాట. మనం ఒక సెట్ ఆఫ్ పీపుల్తో వర్క్ చేస్తాం, మనం రకరకాల పీపుల్ ఉంటారు మీ టీమ్స్లో, రకరకాల ఎమోషన్స్ ఉంటాయి, రకరకాల బిహేవియర్స్ ఉంటాయి. వాటన్నింటిని మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు, వాటిని ఎలా అండర్స్టాండ్ చేసుకొని దానికి అకార్డింగ్లీ మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. అందుకే emotional intelligence అనేది లైక్ ఫ్రమ్ 1980s are ఒక హార్వర్డ్ స్టడీ జరిగింది. హోవర్డ్ గార్నర్ అనే ఒక గొప్ప వ్యక్తి మల్టిపుల్ ఇంటెలిజెన్సెస్ అని ఒక బుక్ రాశారనమాట. దాంట్లో ఆయన ఫస్ట్ టైం ఈ పర్టికులర్ ఇంటెలిజెన్సెస్ గురించి, అంటే మనం రెగ్యులర్గా మెయిన్ స్ట్రీమ్లో ఆలోచించే ఒక ఇంటెలిజెన్స్ గురించి కాకుండా, అవి కాకుండా చాలా ఇంటెలిజెన్సెస్ ఉంటాయి, దాంట్లో emotional intelligence ఒకటి, దాని ఇంపార్టెన్స్ చాలా ఉంది లైఫ్లో అని ఆ స్టడీ మనకి ఎక్కువ చెప్పిందనమాట. సో ఎందుకు emotional intelligence ఇంపార్టెంట్ అని ఒక క్వశ్చన్ మనకి రేస్ చేస్తే, ఇప్పుడు మీరు ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు బేసిక్గా చాలాసార్లు మనం అనుకున్నట్టుగా అన్ని విషయాలు జరగవు. సో ఒక టీంకి ఒక యాక్టివిటీ, ఒక టాస్క్ ఇచ్చారనుకోండి, ఒక పర్టికులర్ స్టిపులేటెడ్ టైం పీరియడ్లో చేయాలి. కానీ టీంలో ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు, like different different variety of people ఉంటారు. సిచ్యువేషన్స్, ఎక్స్టర్నల్ సిచ్యువేషన్స్ కొన్ని సపోర్ట్ చేయకపోవచ్చు, లేకపోతే ఇంటర్నల్ ఎమోషన్స్ వల్ల, అంటే ఈగోస్, క్లాషెస్, పర్సనాలిటీ క్లాషెస్, వీటి వల్ల కూడా చాలాసార్లు యాక్టివిటీ ముందుకు వెళ్ళకపోవచ్చు. అప్పుడు as a leader or as a team member మీరు ఏం చేయాలి, మీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని ఎలా ప్రజెంట్ చేయాలనే దాన్ని బట్టే ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటకు వచ్చి దాన్ని సక్సెస్ఫుల్గా రీచ్ కాగలుగుతారు. ముఖ్యంగా ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే, first seek to be understand than to be understood అంటాం. అంటే ఏంటంటే అవతల వ్యక్తిని మీరు ఎక్కువగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎంతసేపు నన్ను ఎవరు అర్థం చేసుకునేట్లేదు అనే ఒక ఆస్పెక్ట్లోకి చాలామంది ఒక మూమెంట్లోకి వెళ్తుంటారు. మనం యాజ్ అ స్టూడెంట్ కూడా చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తుండండి, స్టూడెంట్స్లో కూడా స్టూడెంట్స్ కూడా ఏమంటుంటారంటే, అమ్మకి నేను అర్థం కావట్లేదు, నాన్నకి నేను అర్థం కావట్లేదు, నా ఎమోషన్స్ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, నా ఫీలింగ్స్ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎమోషన్స్ కంటే ఎక్కువగా మీరు ఈ పదాన్ని ఎక్కువ ఉంటారు, నా ఫీలింగ్, పెద్దవాళ్ళు మా ఫీలింగ్స్ అర్థం చేసుకోరు, మేము ఏదో చెప్పాలనుకుంటాం వాళ్ళకి అది అర్థం కాదు, ఇలాంటి ఎక్కువ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది ప్రతి టీనేజర్లో, ప్రతి at the same time like working professions కూడా ఈ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. ఈ కాన్ఫ్లిక్ట్ ఎందుకు వస్తుంది బేసిక్గా అంటే, మీరు ఎప్పుడూ మన గురించి అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలి అని కోరుకుంటాం తప్ప మనం అవతల వాళ్ళని అర్థం చేసుకునే ప్రయత్నం చాలా ఎక్కువగా చెయ్యం. సో అది చాలా ఇంపార్టెంట్. ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో that is the biggest aspect, seek to be understood. అంటే ఫస్ట్ మీరు అవతల వ్యక్తిని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని తర్వాత ఆ వ్యక్తి అలా ఎందుకు రియాక్ట్ అవుతున్నారు, దానికి ఉన్న పూర్వాపరాలు ఏంటి అంటే, స్టోరీ ఉంటే ఎప్పుడైనా ఒక ఈవెంట్ జరిగినప్పుడు దానికి బిహైండ్లో ఒక స్టోరీ రన్ అవుతుంటుంది ఎప్పుడైనా ఎవరికైనా. దాన్ని మనం అర్థం చేసుకోగలిగితే that will create a lot of impact on other person. Say for instance, ఎవరో ఒక యాక్టివిటీకి లేట్గా వచ్చారనుకోండి, ఇమీడియట్గా రియాక్ట్ కావద్దు దయచేసి. అంటే ఎందుకు లేట్ చేసావు, నువ్వు ఎప్పుడు ఇంతే, ఇలాంటి జనరల్ డైలాగ్స్ వింటుంటాం మనం స్టూడెంట్ యాక్టివిటీస్లో కూడా. కానీ అసలు అది యాక్చువల్గా సిచ్యువేషన్ ఏదైనా జరిగి ఉండొచ్చు. అంటే ఒక మెడికల్ ఇష్యూ అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా పర్సనల్లీ ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ వల్ల లేట్ అయి ఉండొచ్చు. మనం ఒక కొంచెం స్పేస్ ఇచ్చినట్టయితే, అంటే కొంచెం టైం తీసుకొని వాళ్ళతో డిస్కస్ చేయండి, get into their personal lifes. అంటే పర్సనల్ లైఫ్స్ అంటే not in to detail, but ఆ సిచ్యువేషన్ సంబంధించినటువంటి మనం అసలు ఆ వ్యక్తి అలా ఎందుకు బిహేవ్ చేశారనే విషయాన్ని మనం ఒక చిన్న కాన్వర్జేషన్, ఒక చిన్న టాక్ మనం వాళ్ళతో మాట్లాడి డైలాగ్ చేసినట్టయితే అప్పుడు వాళ్ళ ఒక ఎమోషన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తారు. ఆ ఎమోషన్ కనుక మీరు అనుకున్న ఈవెంట్కి సింక్ అవుతే అప్పుడు మీరు కూడా మీ సైడ్ నుంచి ఉన్నటువంటి రీజన్స్, అంటే ఇలా నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నాను, దీనివల్ల అంటే లేట్ అవుతే మనకు వచ్చే నష్టం ఏంటి, ఇలా క్యాస్కేడింగ్ ఎఫెక్ట్స్ ఏమేమి ఉంటాయి, అవన్నీ కనుక మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఒక కార్డియల్ ఎన్వైర్న్మెంట్, అంటే ఒక ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్లో ఆ టీంని ముందుకు తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప, ఎప్పుడైతే ఒక ఫ్రిక్షన్ క్రియేట్ అవుతుందో, అంటే ఎవరికి వాళ్ళు సైలోస్లో, అంటే నేను ఇలా అనుకుంటున్నాను వాళ్ళు ఎప్పుడు లేటే, లేకపోతే వాళ్ళు అయ్యో నాకు నిజంగా పర్సనల్ ప్రాబ్లం ఉంది కానీ వీళ్ళు అర్థం చేసుకోకుండా నా మీద అరిచేస్తున్నారు అనుకున్నా, ఆ టీము ఫంక్షనాలిటీ కరెక్ట్గా జరగదు.
సో కాబట్టి this is very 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 important skill set in the team management. చాలా ఇంపార్టెంట్ స్కిల్ సెట్ ఇది. మీరు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని కనుక క్లియర్గా అర్థం చేసుకొని అవతల వాళ్ళ ఎమోషన్స్, అవతల వాళ్ళ ఫీలింగ్స్ని కనుక మనం అర్థం భావన ఇంకో సమజం అంటాం కదా, అలా వాళ్ళ యొక్క ఫీలింగ్స్ మనం అర్థం చేసుకొని వాళ్ళు రియాక్ట్ అయితే మనల్ని వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారు. అట్ the same time వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది మన మీద అనమాట. అది చాలా ఇంపార్టెంట్. ఇంకొక రెండవ టెక్నిక్ ఏంటి ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో అంటే, చాలా చాలా ఇంపార్టెంట్ టెక్నిక్ ఏంటంటే టైం ఇవ్వండి ప్రతి ఈవెంట్కి. That's very important. ఒకటి అర్థం చేసుకోవడం, రెండు మనం ఇమీడియట్ రియాక్ట్ కాకపోవడం. మనం పెద్దవాళ్ళు కూడా మనకు చెప్తుంటారు, అంటే ఏదైనా ఒక ఈవెంట్ కాగానే ఇమీడియట్ రియాక్ట్ అయితే ఏమవుతుందంటే most of the time aggressive reaction వస్తుంది. ఆవేశంతో ఎప్పుడైతే మనం రియాక్ట్ అవుతామో ఆ రియాక్ట్ కావడం వల్ల కొన్ని వొకాబులరీ, ముఖ్యంగా కొన్ని పదాలు ఆ ఎమోషన్లో మీరు రిలీజ్ అయిపోతుంటాయి. మనం అనకూడనివి, లేకపోతే కోపంలో కొన్ని మాటలు అనేయడం, దానివల్ల క్యాస్కేటింగ్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది. ఆ రోజు మీరు ఇలా అన్నారు అని గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు. తర్వాత వాళ్ళు మిమ్మల్ని దూరం వెళ్తుంటారు అనమాట. అది చాలా బిగ్గెస్ట్ రిస్క్. ఒక టీంలో ఉన్న వాళ్ళు కనుక కలిసికట్టుగా లేకపోతే, అందరూ ఒక టీం లాగా వర్క్ చేయకపోతే టీం అనేది అచీవ్ చేయడం, వాళ్ళు అనుకున్న టార్గెట్ని అచీవ్ చేయడం చాలా కష్టం. కాబట్టి టీంని ఎప్పుడూ టుగెదర్ ఉంచడానికి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఒకరినొకరు వాళ్ళకి ఆ సమయాన్ని ఇవ్వడం, టైం ఇచ్చి అర్థం చేసుకోవడం, ఇమీడియట్గా రియాక్ట్ కాకపోవడం. అంటే ఎప్పుడైతే అర్జెంట్ నీడ్ ఉందో అప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ కావాలి. But even before that specially మీరు ఏదైనా ఒక మాట మీరు అనేటప్పుడు కానీ, ఒక కోపాన్ని మరి కనుక మీరు ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు కానీ, మనం ఇంట్లో కూడా ఈ విషయాన్ని చాలా అబ్జర్వ్ చేస్తుంటాం. తమ్ముడు అన్నకు మధ్యనో, వైఫ్ అండ్ హస్బెండ్స్కి మధ్యనో, లేకపోతే పేరెంట్స్కి చిల్డ్రన్స్ మధ్యనో ఒక ఫ్రిక్షన్ ఆల్వేస్ ఉంటుంది. మా నాన్న ఎప్పుడు ఇంతే ఆవేశపడేదో అనేస్తుంటాడు. ఇప్పుడు మీరు అన్న ఒక మాటని మళ్ళీ మీరు రిటర్న్ తీసుకోవడం సాధ్యం కాదు. అలా అని అందుకే కదా మాట జారిపోతే మళ్ళీ వెనక్కి రాదని చెప్తుంటారు పెద్దవాళ్ళు మనకి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రెండో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు ఒక అగ్రెషన్ వచ్చినప్పుడు, ఒక కోపాన్ని, అసర్టివ్నెస్ వచ్చినప్పుడు మాత్రం ఇమ్మీడియట్గా డెఫినెట్గా రియాక్ట్ కాకండి. We always say, నేను మా వర్క్ ప్లేస్లో కూడా చెప్తుంటాను, appreciate in public, criticize in person అని. ఇది చాలా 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 important aspect. Third aspect of emotional intelligence and very important aspect of it. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే, ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని 10 మందిలో కనుక క్రిటిసైజ్ చేస్తే, అంటే మీకు ఒక టీం ఉంది, మీరు ఒక పర్టికులర్ వర్క్ ప్లేస్లో కూర్చున్నారనుకోండి, వాళ్ళు ఏదైనా మిస్టేక్ జరిగింది వాళ్ళ వల్ల అంటే అప్పుడు మీరు ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి అనేయకండి. అప్రిషియేషన్ అయితే మీరు ఆ నలుగురులో ఇవ్వండి ఖచ్చితంగా, కానీ క్రిటిసైజ్ మాత్రం పర్సనల్గా చేయండి. అప్పుడు ఏంటంటే వాళ్ళు మీకు ఆ స్పేస్ ఇచ్చి మీరు కూడా వాళ్ళ డెవలప్మెంట్ కోసమే అర్థం చేసుకుంటున్నారనే విషయాన్ని తెలుసుకుంటారు. ఈ మూడు ఆస్పెక్ట్స్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో చాలా ఇంపార్టెంట్. ఒకటి, అవతల వ్యక్తిని అర్థం చేసుకోండి. రెండు, అవతల వ్యక్తికి మీ టైం ఇవ్వండి, టైం ఇచ్చి మీ అగ్రెషన్ని రియాక్ట్ అవ్వండి. మూడో విషయం ఏంటంటే, మీకు కోపం వచ్చినప్పుడు కానీ లేదా ఏదన్నా టఫ్ మెసేజెస్ ఇవ్వాలనుకున్నప్పుడు పర్సనల్గా ఇవ్వండి. ఎప్పుడైతే మనం ఒక క్రౌడ్లో అంటే ఒక గ్యాదరింగ్లో కనుక ఒక ఎక్స్ప్రెషన్ చెప్తామో దాని మీద ఇంపాక్ట్, క్యాస్కేడింగ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీని కనుక అర్థం చేసుకొని పర్సనల్గా చెప్పిన at the same time appreciation మాత్రం నలుగురిలో ఇవ్వండి. అప్పుడు వాళ్ళ మోరల్ బూస్టప్ అవుతుంది, వాళ్ళు మోటివేట్ అవుతారు, వాళ్ళు మీతో కలిసి పనిచేయడానికి చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ మూడు ఆస్పెక్ట్స్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఈ మూడు ఆస్పెక్ట్స్ని మీ రెగ్యులర్ డే టు డే లైఫ్లో కనుక ఇంప్లిమెంట్ చేసి అప్లై చేయగలిగితే you will get a better results. All the best for whatever you do. Thank you so much. Me Ganesh Kuppala.